ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం రాత్రి ధనియాలని ఈ ప్రదేశంలో పెట్టండి. సంవత్సరం మొత్తం డబ్బుకు సంబంధించిన అడ్డంకులు తొలగిపోయి డబ్బు వస్తూ ఉంటుంది. మనం తంత్రశాస్త్రంలో ధనియాలకి చాలా విశేషమైన ప్రాముఖ్యత ఉంది. మన వంటలో వాడే ధనియమే కానీ మీ ఇంటిలో సుఖ సంతోషాలని, ధన సంపదను పెంచగలిగే శక్తి ధనియాలకు ఉంటుంది. ధనం స్థిరంగా ఉండాలి, మా కుటుంబం ఇబ్బందులు లేకుండా ఉండాలి, దౌర్భాగ్యం తొలగిపోవాలి, అదృష్టం వరించాలి అంటే ఖచ్చితంగా ధనియాలతో ఈ ఉపాయం చేయండి. మీ రాబడికి సంబంధించిన ఆటంకాలు ఉంటే అవి తొలగిపోయి రాబడి మీకు సవ్యంగా వస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ ఉపాయం చేయడం వల్ల జాతకరీత్యా జాతకంలో కుజగ్రహం కానీ అలాగే సూర్యగ్రహం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే స్థితిలో ఉంటే వాటి యొక్క ఇబ్బంది నుంచి బయటపడవచ్చు ఈ ఉపాయం చేయడం వల్ల. ఇంకొకటి ఏంటంటే, మేము ఎన్నో ఉపాయాలు చేస్తున్నాం గురువుగారు, చేసినప్పటికీ కూడా సమస్యల నుంచి బయటపడలేకపోతున్నాము అనేవారు తప్పకుండా ఈ ఉపాయం చేయండి. ఎందుకంటే మీరు ఎన్ని ఉపాయాలు చేసినా సమస్యల నుండి ఏదో విధంగా బయటపడాలి అని చేస్తారు, కానీ బయటపడలేకపోతున్నప్పుడు ఈ ఉపాయం చేయడం వల్ల మీరు ఖచ్చితంగా బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది, గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం దొరకడానికి ఉద్యోగంలో ఎలా వెళ్ళాలి, మనం ఎలా వెళ్తే ఉద్యోగాన్ని మనం పొందగలుగుతాము అనే మార్గాలు కూడా తెలుస్తాయి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య సరైన సత్సంబంధాలు, అంటే ఎప్పుడు గొడవలు, పంచాయతీలు ఇలా అవుతున్నాయనుకోండి, అలాంటి వాటి నుండి కూడా బయటపడడానికి ఈ ఉపాయాన్ని చేసి చూడండి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆహార నిబంధన లేదు. ఈ ఉపాయాన్ని మంగళవారం రాత్రి మీరు పడుకునే ముందు చేయండి. ఉపాయానికి కావాల్సింది కొంచెం ధనియాలు కావాలి, బెల్లం కావాలి, రెడ్ కలర్ క్లాత్ కావాలి. మీ పనులన్నీ పూర్తయిన తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళే ముందు ఈ ఉపాయం చేయండి. ఈ ఉపాయం చేసిన తర్వాత పడుకుండిపోవాలి, మళ్ళీ టీవీ చూడటము, ఫోన్ చూడటం చేయకూడదు, అది గుర్తుంచుకోండి. ఈ ఉపాయం చేసే ముందు కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని సరిపోతుంది. అంటే స్నానం చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు, చేతులు, ముఖం కడుక్కొని ఈ ఉపాయం చేయవచ్చు. మీ దేవుడి గదిలో ఈ ఉపాయం చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఇలా క్లాత్ తీసుకోండి. మీ దేవుడి గదిలో ఇలా క్లాత్ తీసుకొని, చిన్న క్లాత్ తీసుకోండి. దానిలో కొంచెం ముందుగా ధనియాలు వేయండి, కొద్దిగా, ఎక్కువ కూడా అవసరం లేదు, కొద్దిగా. తర్వాత బెల్లం ముక్క పెట్టండి, చిన్న బెల్లం ముక్క పెట్టిన తర్వాత దీన్ని మూటగా కట్టండి. మీకు శాంపిల్ చూపిస్తున్నాను. చిన్న మూట కట్టండి.
ఇలా మూట కట్టండి. మూట కట్టిన తర్వాత ఈ మూటని మీ దేవుడి దగ్గర ముందు ఇలా పెట్టండి. మీ ఇష్టదైవం ముందు, మీ కులదైవం ముందు, మీ ఇంట్లో పెట్టిన తర్వాత మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పుకోండి. తర్వాత మీరు చేయవలసింది ఏంటంటే హనుమాన్ చాలీసా చదవండి. మీకు చదవడం రాదని, అంటే మీకు చదవడం రాదు, మేము చదవలేమండి అనుకునేవారు హనుమాన్ చాలీసాని వినండి. ఫోన్లో అయినా ఆన్ చేసి వినండి. తర్వాత మీరు పడుకోవడానికి వెళ్ళిపోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత మీరు దేవుడి దగ్గర పెట్టిన ఈ మూటని మీరు ఏదైనా సరే ఆంజనేయ స్వామి గుడిలో లేదా ఏదైనా రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదల్లో పెట్టి వచ్చేయండి. గుడిలో అయినా రావి చెట్టు మొదల్లో అయినా సరే మీరు ఈ ఉపాయాన్ని 7 మంగళవారాలు చేయాలి. మధ్యలో నెలసరి వచ్చిందనుకోండి, ఆపేయండి. 7 మంగళవారాలు ఈ ఉపాయం చేస్తే మీరు ఖచ్చితంగా మీకు సంవత్సరం మొత్తం కూడా నిరంతరం డబ్బు వస్తూ ఉండే మార్గాలు తెలుస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసేవారు సమస్యలు తొలగుతాయి. చాలా చిన్న ఉపాయం, ప్రయత్నపూర్వకంగా చేయండి. నమ్మి విశ్వాసంతో ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.